ప్రణవస్వరూపుడు ఆదిదేవుడు అయిన మహాదేవుని ఈశ్వర దండకం. శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియ చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాద్వరధ్వంసక దేవనీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణం వంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచున్ నిన్ను భావింతురీశానా. సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి నీవు లోకత్రయావర్తనంబునన్ మహావాయుకాత్వగ్ని సోమార్కతోయంబులం చేసి కావించి సంసార చక్రక్రియావాహుండవై ఆదిదేవా మహాదేవ నిత్యంబునత్యంత యోగస్థితిన్ నిర్మల జ్ఞానదీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్జిత క్రోధ రాగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేరుహధ్యాన పీయూషధారానుభూతిన్ సదా తృప్తులై నిత్యులై రవ్యయ భవ్య సేవ్యా భవ భర్గ భట్టారక భార్గవాగస్య కుత్వాది నానాముని స్తోత్ర దత్తావదాన లలాటే క్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధరా నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరగేంద్ర సురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకున్నభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రైలోకనాథ నమస్తే నమస్తే నమః.